హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. మీరు చాలా పేదవారైనా మీరు ఖచ్చితంగా ఇల్లు కట్టుకుంటారు. అయితే ఈ 9 వారాలు వారాహిదేవిని ఇలా పూజించుకోండి. ఈ 9 వారాలు వారాహిదేవికి పూజ చేయడం వల్ల ఖచ్చితంగా మన కోరిక అయితే నెరవేరుతుంది. అయితే ఈ 9 వారాలు పూజ ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇల్లు కొనాలనే ఆలోచనలో ఉన్నవారు ఎవరైనా ఈ పూజను ఆత్మవిశ్వాసంతో చేసుకోవచ్చు. మీ ఆశ మరియు మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. వారాహిదేవిని స్మరిస్తూ 9 మంగళవారాలు ఈ పూజ చేస్తే పఠించిందంత పూజ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మరి మీ ఇంటికి సమీపంలో వారాహి ఆలయము ఉంటే మీరు అక్కడ కూడా ఈ పూజ చేసుకోవచ్చు. అది గుడి టెంపుల్ లేకపోతే ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. మీరు ఈ పూజను మీ ఇంట్లో నిర్వహించుకోవాలనుకుంటే ఎటువంటి భయం లేకుండా వారాహిదేవిని బొమ్మను కానీ విగ్రహం కానీ ఫోటో కానీ తీసుకువచ్చి పూజ చేసుకోవచ్చు. వారాహి అమ్మని ప్రతిమని ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడిన వారు మీ ఇంట్లో ఒక చిన్న మట్టి దీపంలో కొబ్బరి నూనె పోసి ఆ దీపం వెలిగించి ఆ దీపంలోనే అమ్మవారి ఉంది అని ఊహించుకొని పూజ చేయడము ప్రారంభించుకోవాలి. ఈ పూజను ప్రతి మంగళవారం సాయంత్రము 6 గంటల తర్వాత పూజకు ముందు ఒకసారి శుభ్రంగా స్నానం చేయాలి. ఆ తర్వాత ఇంట్లో కూడా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఉండాలి. తర్వాత స్నానం చేసి మీరు స్త్రీలైతే కుంకుమ పువ్వు ఉంచి ఆపై నుదటిపై కొద్దిగా గంధంతో బొట్టు పెట్టుకోవాలి. మగవారైతే విభూతి నుదటిపై పెట్టుకుంటే సరిపోతుంది. 9 వారాలు మంగళవారంలో వారాహి అమ్మకి 9 రకాల నైవేద్యాలు సమర్పించవచ్చు. అయితే భూమిలో పండే ఏ రకమైన గడ్డలను అమ్మవారికి చాలా ప్రీతికరము. ముఖ్యంగా దద్దోజనము, అలాగే పెరుగన్నము, దానిమ్మ పండు, స్వీట్ పొటాటో అమ్మవారికి చాలా ప్రీతికరమైంది. ముఖ్యంగా అమ్మవారికి ఎరుపు రంగు పూలతోటి ఎరుపు రంగు శారీ తోటి పూజ చేస్తే ఖచ్చితంగా పూజ ఫలితం దక్కుతుంది. అయితే అమ్మవారికి పూజ చేసే ముందు ఈ మంత్రం అయితే పఠించండి. ఓం కుడలిని పురవాసిని చడముడిగి నివాసిని పాండిత్యే మనోహరిణి వారాహి నమోస్తుతే. అష్టలక్ష్మి స్వరూపిణి అష్టదరిద్ర వాసిని ఇష్టకామ ప్రదాయిని వారాహి నమస్తుతే. ఈ మంత్రం పఠించిన తర్వాత మీ మనసులో ఏదైనా కోరిక కోరుకొని హృదయపూర్వకంగా అమ్మవారి దగ్గరగా చెప్పుకోవచ్చు. మీకు జన్మనిచ్చిన తల్లిగా వారాహి మాతను తలుచుకొని కష్టాలు చెప్తూ తప్పకుండా ఆ తల్లి మీ కష్టాలు వింటుంది. అలాగే బిడ్డలాంటి వారాహి దేవిని నమ్మిన వారెప్పుడు చెడిపోరనేసి వారాహి పూజ చేసిన వాళ్ళొక్కరు ఉన్నత స్థాయిలో ఉంటారనేసి పండితులైతే బోధిస్తున్నారు. ఎవరైతే మనసులో కోరిక కోరుకొని పూజ చేసినట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే చివరిగా కర్పూరం పూజ కూడా చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే.